హాయ్ హలో నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మనం అయితే nellore అన్నమయ్య సర్కిల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. దీని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా, రుచి చూడదానికి దొరికెరా.
జస్ట్ ఇప్పుడు మనం ఉన్న స్పాట్లో అయితే వంద రూపాయలు బిల్ చేస్తే ఐదు గ్రాముల సిల్వర్ కాయిన్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇది కాకుండా నెక్స్ట్ ప్రైస్ వచ్చేసరికి twenty five K Gs rice box అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే వెళ్ళి తెలుసుకుందాం పదండి. హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్ బ్రో, నా పేరు నితీష్ బ్రో.
ఏంది కాన్సెప్ట్ ఏంది బ్రో? వంద రూపాయలు బిల్లు చేస్తే సిల్వర్ కాయిన్ ఇవ్వడం ఏంది అసలు నాకు అర్థం కావట్లేదు, ఎందుకని?
అవును బ్రో, మాకు ఫస్ట్ హాట్ చిక్స్ ఉన్నింది. హాట్ చిక్స్ మాకు ఎంతో సపోర్ట్ చేసిందల్లా మేము ఎన్జే బ్రో చాట్ అని ఓపెన్ చేసాము.
ఓకే,
ఓపెనింగ్ సందర్భంగా మేము సిల్వర్ కాయిన్, అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చేసి twenty five K Gs large rice box ఒకటి ఆఫర్ చేస్తున్నాం బ్రో.
అంటే ఎలా ఏ అంటే the paper తీసి మనం వేస్తే ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎంతమంది ఫిల్ అవ్వడానికి ఇలాగ ఏమైనా ఉంటుందా, లేకపోతే ఎవరైనా రావచ్చా, ఎలాగా?
ఎవరైనా రావచ్చు బ్రో. హండ్రెడ్కి బిల్ చేస్తే ఇది ఉగాది రోజు ఓపెన్ చేస్తాం. ఇది సాయంత్రం ఐదు గంటలకి మా ఛానల్లో అయితే ఓపెన్ చేస్తాం,
ఓపెన్ చేసి ఎవరైతే వస్తారో వాళ్ళకైతే ఇచ్చేస్తారు.
అంతే బ్రో.
ఐటమ్స్ మన దగ్గర ఈ స్టాల్లో ఐటమ్స్ ఏమేమి ఉంటాయి బ్రో?
ఐటమ్స్ వచ్చేసి మెయిన్ పావు బజ్జీ, వడాపావు, బేల్పూరి, సమోసా చాటు, దహీపూరి, అట్లాగే అన్నీ ఉంటాయి బ్రో.
దహింపూరి, సేవ్ పూరి, పానీపూరి అన్నీ ఉన్నట్టున్నాయా? అన్ని ఐటమ్స్ ఉన్నాయా?
అన్ని ఐటమ్స్ ఉంటాయి బ్రో.
ఎప్పుడు స్టార్ట్ చేశారు బ్రో ఇది?
ఇది స్టార్ట్ చేసి ఒక టెన్ డేస్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర మస్ట్ ట్రై ఐటమ్ అంటూ ఏదైనా ఉందా?
ఉంది బ్రో. పావు బజ్జీ, వడాపావు, అట్లాగే దహీపూరి మస్ట్.
ఈ మూడు ఖచ్చితంగా ట్రై చేయాలి. సో అన్న నోట్లో నుంచి చెప్పాడు కాబట్టి ఈ మూడు ఐటమ్స్ నేను కూడా ఇప్పుడు ట్రై చేస్తా పదండి. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు పావు బాజీ తీసుకున్నాం. దీని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. వా, మామూలుగా మన దగ్గర దొరకదు అనుకుంటా ఇవి, అక్కడక్కడ దొరకదు అనుకోండి. టేస్ట్ చూద్దాం. సో మనమైతే ఇప్పుడు నెక్స్ట్ ఐటము దహింపూరి తీసుకున్నాము. దీని టేస్ట్ కూడా చూసేద్దాం ఒకసారి. వా, డెకరేషన్తో పాటు కతక్కని ఇచ్చాడు, పైన దహి వేసి లోపల ఏదో వేసాడు ఐటము. టేస్ట్ చూద్దాం. ఇక్కడ వీళ్ళు పెట్టిన ఆఫర్తో పాటు టేస్ట్ కూడా కతక్కన ఉంది అబ్బో. ఇదిగోండి, ఇప్పుడు మనమైతే ఇందాక రెండు ఐటమ్స్ అయితే తినేసాము. ఇప్పుడు మూడో ఐటము వడాపావు, దీని టేస్ట్ కూడా చూసేద్దాం. ఉంది.
టేస్ట్ వైజ్గా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా ఎగ్జాక్ట్ లొకేషన్ విషయానికి వచ్చేసరికి మన nellore mini bypass Annamayya circle దాటంగానే ఎన్టీఆర్ పార్క్ బయటే ఉంటుంది. ఒక్కసారి వచ్చి విజిట్ చేసేయండి. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలనుకుంటే తనిష్క్ షోరూమ్ ఆపోజిట్లోనే ఉంటుంది అనమాట. ఆఫర్లో ఉన్నాయి, టేస్ట్ బాగుంది, ఖచ్చితంగా ఒకసారి వచ్చి విజిట్ అయిపోండి.